హాయ్ అండి, welcome to ninety nine Amma recipes. ఇవేంటో తెలుసా? తాటికాయలండి. ఈ వేడివేడి ఎండలకి ఈ తాటికాయలు తింటే హెల్తీగా ఉండొచ్చు. ఎవరికైనా వేడి చేసినప్పుడైనా ఈ తాటికాయలు తింటే చలువ చేస్తుంది. అప్పుడప్పుడు కుట్టించుకొని తింటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. దాంట్లో ఉన్న వాటర్ తాగితే ఇంకా భలే ఉంటాయండి. డజన్ వచ్చి వంద రూపాయలంట. ముందే కొట్టిపెట్టిన తాటి ముంజల కంటే ఇలా అప్పుడప్పుడు కొట్టించుకొని తింటేనే సూపర్గా ఉంటాయండి. దాంట్లో వాటర్ కూడా బాగుంటాయి. కాయని కొట్టేటప్పుడు కూడా ఎంత జాగ్రత్తగా కొడుతున్నారో చూడండి. కొంచెం అటు ఇటు అయినా చేయికి తగిలేస్తుంది. మీకు దొరికితే మీరు కూడా తినండి. ఈ వేడి వేడి ఎండల్లో చాలా హెల్తీగా ఉండొచ్చు. Thank you. Please subscribe. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.